హాయ్ హలో, అందరూ బాగున్నారా? మా అత్త అయితే కొన్ని బనానాస్, కొన్ని అత్తరసలు అయితే పంపించింది, నెయ్యితో చేసినవి. మా ఆయన వెళ్ళింటే. ఈ అరటిపళ్ళకి ఒక స్టోరీ ఉంది, చెప్తాను. అయితే వీటి పేరేంటో నాకు తెలియదు, మీకు తెలిస్తే కమెంట్ చేయండి. నేను చక్కెరకేళి అనుకుంటున్నాను. వీటిలో అయితే సీడ్స్ ఉన్నాయి లోపల, చిన్న చిన్న సీడ్స్, చాలా స్వీట్గా ఉన్నాయి. ఇంకా మేమైతే అప్పాలు అంటాము. రాయలసీమ వాళ్ళు మధ్యలో హోల్ పెట్టి చేస్తారు. చాలామంది అయితే అత్తరసలే అని అంటారు. ఇంకా నెయ్యితో అయితే చేసింది మా అత్త. అయితే వీటి స్టోరీ ఏంటంటే, ఒక 3 డజన్స్ ఏమో కాసాయంట చెట్టుకి. మా ఆయన పోతే మా మామ పిల్లలకి పంపి, పిల్లలకి పంపి అని మా అత్తతో గొడవ పడి మరీ పంపించారంట ఉన్న కొన్ని కూడా, పిల్లలు తింటారని చెప్పి, మా పాప బాబు కోసము. మా అత్త చెప్తుంటే నవ్వు వచ్చింది. అలాగే చాలా హ్యాపీ అయితే వేసిందనమాట పంపించడం కూడా. దీనికి కూడా అంతగా ఆనందపడాలా అనుకోవద్దు, కొంచెం లవ్ అంతే.